జీవనోపాధి నిమిత్తం వారు జీవనోపాధి నిమిత్తం గల్ఫ్ కంట్రీస్ కు వెళ్లి దుబాయ్ గాని మస్కట్ గాని ఓమన్ కు వెళ్ళి అక్కడ ఆర్థికంగా వాళ్ళ జీవనోపాధి నిమిత్తం వాళ్ళు కొంత ఉద్యోగం చేసుకుంటూ భార్య పిల్లలకు ఉన్న ఊరికి కన్న తల్లికి కూడా దూరం అయి సుదూర ప్రాంతంలో పరాయి దేశంలో ఉండి కూడా మన గంగపుత్ర కుటుంబ సభ్యులు నిరుపేద కుటుంబ సభ్యులు వెలుగులోకి రావాలి చైతన్యవంతులు కావాలి వాళ్ళ నాగరిక ప్రయత్నం జరగాలి ఆ భక్తుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తామన్నటువంటి ఒక సదుద్దేశంతో ఇవాళ తలుపు కంట్రీస్ నుంచి గంగపుత్ర కలుపు ఐక్యత సంక్షేమ సహాయ నిధి సంఘం నుంచి ఇవాళ వారు రాష్ట్ర కార్యవర్గ సంఘం ఉన్నటువంటి జిల్లా ఫిషరీస్ చైర్మన్ అలాగే రాష్ట్ర కార్యవర్గ సంఘం ప్రవీణ్ కుమార్ గారు అలాగే మండల కుమ్ముల వెంకటేశ్వర గారు అదేవిధంగా అధ్యక్షులు మాస్టర్ శాఖ అధ్యక్షులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మహిళా సంఘం నాయకులు కూడా మహిళా సంఘం ఉన్నటువంటి రమాదేవి గారు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు అలాగే మంతని మండల అధ్యక్షులుగా వీళ్ళందరూ కలిసి ఒక సదుద్దేశంతో వాళ్ళు అక్కడ ఉన్నా కూడా వాళ్ళ ఆశయాన్ని మేము కొనసాగిస్తాం ఆలోచనతో వాళ్ళ వాళ్ళ కొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని సుదూర ప్రాంతాల నుంచి సందర్భంగా వాళ్ళ హృదయపూర్వకంగా నుంచి గంగపుత్రీల సురేష్ అన్న అన్న విషయం సంగతి అన్న మన పికి వెంకటేష్ ఇంత ప్రమాదవశాత్తు అవకాశాలతో ఇలా గోదావరిలో అకస్మిత బట్టానికి గురైందని చెప్పి సందర్భంలో ఇవాళ కలుపు కాన్ఫిడెన్స్ నుంచి వాళ్ళు చెక్కు అందజేయడానికి వస్తున్నారు ఆర్థిక సాయం ఇవ్వడానికి వస్తున్నారు చెప్పవడంతో కాలుగో రాటు ఉన్నా కూడా సరే ఖచ్చితంగా నేను కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామి రౌతా అని చెప్పేసి అటువంటి ఇబ్బంది పడుతున్నాయని అటునటువంటి సందర్భంగా ఎందుకు మన ఇవల్ల అభినందన చేయాల్సిన అవసరం ఉండదు అయితే ఇవాళ గంగపుత్ర గల్పు ఐక్యత సహాయ నిధి సంక్షేమ సంఘం నుండి కేవలం ఇవాళ పిక్కి వెంకటే చేయాలి కాదు గతంలో వల వేయడానికి గోదావరిలోకి వెళ్లి వల చుట్టుకొని చనిపోయినటువంటి సందర్భంలో కూడా వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందజేసినారు ఇటీవల జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఒక నిరుపేద కుటుంబంలో ఉన్న విద్యార్థి మంచి ప్రతిభ కనబర్చి మంచి మొదటి ర్యాంకు లో ఒత్తినటువంటి సందర్భంలో వాళ్ళు ఉన్నత చదువులకు ముందుకోవాలన్నటువంటి సదుద్దేశంతో వాళ్ళకు కూడా కొంత ఆర్థిక సాయం చేసి గంగపుత్రులు వెలుగులోకి రావాలి చైతన్యవంతులు కావాలి వాళ్ళందరూ ముందుకు వెళ్తే మన జాతి ముందుకు వెళ్తే మనం అంతా బాగుపడ్డట్టు అయితే మన అందరూ కాస్త ఇంకా ముందుకు వేసినట్టు అయితే ఇప్పటికీ కూడా మనం రంగపుత్రులు అనగారిన భర్తలే బ్రతుకుతున్నాం మన భక్తుల్లో మాకు రావాలి మనం కూడా అందరిలా ముందుకు వెళ్ళాలి ఆర్థికంగా స్థిరంగా జీవితంలో ముందు కొనసాగాలి అనేటువంటి ఒక ఆశయంతో మంచి ఆలోచనతో ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలకు కుటుంబానికి ఇవాళ ఇరవై వేల రూపాయలు గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సహాయ సంక్షేమ సంఘం సహాయ నిధి నుండి ఇవాళ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ బృందం ఈ రామగుండం హౌసింగ్ బోర్డ్ కాలనీకి విచ్చేసినటువంటి సందర్భంలో మరి ఇవాళ ఓమర్ మస్కట్ శాఖ కార్యదర్శి తిమ్మయ్య గారిని జిల్లా అధ్యక్షులు అలాగే గుమ్ముల రాజేశం గారిని స్టేజ్ వద్దకు రావాల్సిందే కోరుతున్నాం అలాగే అడిపల్లి తిమ్మయ్య గారిని స్టేజ్ మీదికి రావాల్సిందే కోరుతున్నాం అలాగే అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్ గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం అలాగే గుమ్ముల వెంకటేష్ గారిని నీలి రాజమల్లు గారిని చిత్యాల లక్ష్మి గారిని గుమ్ముల రమాదేవి గారిని కునారపు స్వప్న గారిని అలాగే అరిపెల్లి లావణ్య గారిని గుమ్ముల సుగుణ గారిని మేడి రాజయ్య గారిని రాచకట్ల సాంబమూర్తి గారిని మేడి శంకర్ గారిని కునార ప్రేమ్ గారిని పల్లికొండ నర్సింగ్ గారిని ధర్మాజీ రాజలింగ గారిని పల్లికొండ మల్లయ్య గారిని పల్లకొండ మల్లయ్య ఎన్టీపీసీ పల్లికొండ అక్కడ దుబాయ్ లో విధి నిర్వహణలో ఉన్న కూడా వీళ్ళందరితో మాట్లాడి వీళ్ళందరినీ ఐక్యంగా ముందుకు తీసుకొచ్చి తీసుకువచ్చి మన ఆశయాన్ని కొనసాగించాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో ఇవాళ వీరిని పంపించి ఇక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి శ్రీకారం చుట్టినటువంటి సముద్రాల తిరుపతి గారికి అలాగే గంగపుత్ర గల్ఫ్ ఐక్యత సంక్షేమ సహాయ నిధి సంఘం వారికి ప్రత్యేకంగా కార్యవర్గ బృందానికి దాంట్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి విరాళాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక రామగుండం గంగపుత్రూం అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే అభినందనలు తెలియజేసుకుంటున్నాం ఇవాళ వీరు చేస్తున్నటువంటి కాలం కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని కుటుంబాలకు మరిన్ని నిరుపేద కుటుంబాలకు వందాలని మనసారా కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం అలాగే గంగపుత్ర మహిళ సంఘం పెద్దపెల్లి అధ్యక్షురాలు ఇవాళ తాను ఒక మహిళగా ఉండి కూడా నా వంతుగా నా జాతి శ్రేయస్సు కోసం నా జాతి అభివృద్ధి కోసం ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా నా సంఘ సభ్యుల సహాయార్థం నా సంఘ సభ్యుల దిశానిర్దేశంలో నేను తప్పకుండా నా వంతు బాధ్యత వహిస్తానని చెప్పేసి ఈ రోజు పెద్దపల్లి ఉమ్మడి పెద్దపల్లి జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి గుమ్ముల రమాదేవి గారు ఇవాళ వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించిన గంగపుత్ర గల్పు ఐక్యత సంక్షేమ సహాయ నిధి సంఘం వారు వారి ప్రతిభను గుర్తించి వారికి ఈ రోజు రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా మహిళా సంఘం ఉపాధ్యక్షురాలుగా ఆమెకు నామినేటెడ్ ప్రశంస నియమక పత్రం అందజేస్తున్నారు మరి ఇవాళ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు అలాగే జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు కార్యవర్గ సభ్యుల మధ్య చేతుల మీదుగా వారికి నియామక పత్రాన్ని అందజేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం